కూర్చోండి కూర్చోండి ఉప ముఖ్యమంత్రి గారు చెప్పండి ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ల్యాండ్ ఎక్విషన్ చేసి చేస్తే మాత్రమే ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి దానికి సమాధానం చెప్తుంది గౌరవ సభ్యులు లేవనెత్తిన ప్రశ్నకి అధ్యక్ష ఇది ఫండమెంటల్ రెస్పాన్సిబిలిటీ ప్రాథమిక బాధ్యత స్వచ్ఛమైన నీరుతో పాటు గ్రామాలు స్వచ్ఛంగా శుభ్రతం ఉండటం చాలా మనందరి బాధ్యత ఓకే ఈ ప్రభుత్వం రాగానే గౌరవ సభ్యులు లేవనెత్తింది అసలు ఇంత చెత్త కలెక్ట్ అవుతూ ఉంది మెయిన్ మనకున్న సమస్య మనకి సరైన స్థలాలు లేవు దానికి సేకరించడానికి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మన అధికారులతో కూడా కూర్చొని చెప్పింది ఏంటంటే ఇప్పుడు మల్టీగ్రేడ్ వాటర్ స్కీమ్ లాగా అసలు మొత్తం మండల్ హెడ్ క్వార్టర్స్గా ఉండి మెయిన్ ఈ డంపింగ్ యార్డ్స్కి సంబంధించి ప్రతి గ్రామం నుండి ప్రత్యేకంగా కొన్ని బండ్లు పెట్టి చెత్తను సేకరి ఎందుకంటే కొన్నిసార్లు కొన్ని గ్రామాల్లో స్థలాలు సేకరణ కొంచెం కష్టంగా ఎందుకంటే కనీసం స్కూల్స్కి కూడా సెంటు భూమి లేని గ్రామ పంచాయతీలు ఉన్నాయి అధ్యక్ష అందుకని ప్రత్యేకించి మేము ఆలోచిస్తుంది ఏంటంటే ప్రతి ఒక పది పది రెండు గ్రామాలని ఒక ఉమ్మడిగా తీసుకొని వాటికి సంబంధించి ఒక కామన్ డంపింగ్ యార్డ్ని తీసుకొని ప్రతిపాదన చేస్తున్నాం అధ్యక్ష దీన్ని కొద్ది రోజులు మీకు దీని మీద ఒక సమగ్రమైన వివరాలు తెలియజేస్తాం

పంచాయతీ భవనాలు మరి ఇతర కార్యకలాలు కార్యాలయ కార్యాలయాలకు రంగులు వేయడానికి సుమారు కొన్ని నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేశారన్న విషయం వాస్తవమేనా ఇలాంటి మూడు సార్లు ఉన్నాయి అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు పంచాయతీ భవనాలకు నేను ఇవ్వగలిగే క్లారిటీ దీనికి సంబంధించి అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు పంచాయతీ భవనాలకు గ్రామ సచివాలయాలు గ్రామ సచివాలయాలకు మాత్రమే రంగులు వేయడానికి నూట ఒక్క పాయింట్ ఎనిమిది పాయింట్ ఎయిట్ వన్ కోట్ల మొత్తాన్ని ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష రంగులు వేయడానికి ఖర్చు చేసిన మొత్తంలో నలభై తొమ్మిది కోట్ల నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మొత్తాన్ని పెయింటింగ్లకి పెయింటింగ్ వేయడానికి యాభై రెండు పాయింట్ డెబ్బై మూడు కోట్ల మొత్తాన్ని భవనాలకు ఉన్న పెయింట్ ని తొలగించి మళ్ళీ తిరిగి రంగులు వేయడానికి ఖర్చు జరిగింది బి ప్రశ్నకి అది అన్ని కార్యాలయాలకు సార్ నేను నేను చెప్తుంది ఓన్లీ పంచాయతీ బి ప్రశ్నకి ఏమి లేదండి గ్రామ సచివాలయాల భవనాలు ఉపయోగించే రంగు విధానాన్ని ప్రశ్నిస్తూ వివిధ పార్టీల్లో హైకోర్టులో రిట్ పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది అలాగే మూడో ప్రశ్నకి హైకోర్టు జారీ చేసిన ఆదేశాల ప్రకారం రంగులను తొలగించి కింద విధానంలో భవనాలకు తిరిగి రంగు వేయించవలసిందిగా ప్రభుత్వంలోని జిల్లా కలెక్టర్లు మరియు జిల్లా అధికారులు ఆదేశించడం గ్రామీణ గిరిజన రంగోళి పెయింటింగ్ యొక్క విలక్షణమైన లక్షణాలతో టెరాకోట రంగులకు పైన ఇందలు వెడల్పు గల బోర్డర్ డిజైన్తో నేల నుండి రెండున్నర అడుగులెత్తుతో భవనాల భాగంలో ఆఫ్ మేట్ రంగుకు మరియు దిగువన టెరాకోట రంగు అధ్యక్ష అంటే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పిన సమాధానం వారి శాఖ వరకు వారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అది వారి శాఖ వరకు ఇచ్చారు బట్ ఇక్కడ మేము అడిగిన ప్రశ్న ఏంటంటే అదర్ డిపార్ట్మెంట్స్ లో కూడా ఈ రంగులు వేయటానికి అదర్ డిపార్ట్మెంట్స్ కూడా అన్ని భవనాలకి రంగులు వేశారు దానికి సంబంధించి మాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీరు ఇక్కడ ఉందండి ఇక్కడ ఉంది రామారావు పంచాయతీరాజ్ మంత్రిగా ఆయన ఆయన బిల్డింగ్ వరకు చెప్పగలుగుతారు తప్ప మొత్తం రాష్ట్రం ఉన్న బిల్డింగ్ అని ఆయన చెప్పలేరు కదా చూద్దాం ప్రశ్నకి సరైన సమాధానం చెప్పారు మీకు ఏదైనా ఇంకా సప్లిమెంటరీ ఉంటే అడగండి అంతే ప్రశ్నోత్తర చెప్పండి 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 ఇది కరెక్ట్ కాదు మీరు ప్రతిదానికి ఇంటర్వ్యూ అయ్యి మీరు కూర్చోండి అరే మీరు కూర్చోండి ఏంటిది అరుణ్ అరుణ్ గారు మీరు ప్రతిదానికి కూడా మీరు ప్రతిదానికి లేగొద్దు మీరు ప్రతిదానికి లేగొద్దు కూర్చోండి సరే రామరాజ్ రామ ఇది సార్ ఇది అడిగిన ప్రశ్న సార్ ఇది నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేశారన్న విషయం వాస్తవం ఇది ప్రత్యేకించి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో పంచాయతీ భవనాలు మరియు ఇతర కార్యాలయాలకు రంగులు వేయడం ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేశారన్న విషయం వాస్తవమేనా ఇది కేవలం గ్రామ సచివాలయానికి జరిగిన ఖర్చు అధ్యక్ష మిగతా వాటికి అది సంబంధిత శాఖలు ఇవన్నీ కూర్చొని చేయాలి చెప్పారు పవన్ కళ్యాణ్ గారు దీనికి సంబంధించి మీరు ప్రత్యేకమైన చర్చ నా నా దయచేసి సభ్యులు